America commerce secretary Howard Lutnick అనుచిత వ్యాఖ్యలు చేశారు. పనికిరాని వ్యక్తులు అమెరికాలోకి రాకుండా ఆపేయాల్సిందే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు ఆయన. దీంతో ఆయన వ్యాఖ్యలపైన నెటిజన్లు ఇప్పుడు మండిపడుతున్నారు. ఆయన భారతీయులనే ఉద్దేశించి టార్గెట్ చేస్తూ ఇలా అవమానించి కామెంట్స్ చేస్తున్నారు అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. H-1B visa పైన కీలక నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. H-1B visa దరఖాస్తులపైన వార్షిక ఫీజును $1,00,000 నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపైన కూడా సంతకం చేశారు. ఇది తక్షణమే అమలులోకి వస్తుందని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్నటువంటి కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి వస్తుంది. దీంతో కొత్త H-1B visa విధానం భారత్తో పాటు చైనాపై తీవ్ర ప్రభావం చూపనుంది. అయితే ఈ సందర్భంగా ప్రతి H-1B visa పైన ఏటా $1,00,000 రుసుం విధించినట్లు America commerce secretary Howard Lutnick ప్రకటనలో తెలియజేశారు ఆయన. ఈ సమయంలో హోవార్డ్ మాట్లాడుతూ IT కంపెనీలు అమెరికన్లనే నియమించుకోవాలి, పనికిరాని వ్యక్తులను అమెరికాలోనికి రావడానికి ఆపేయాల్సిందే, కేవలము అత్యుత్తమమైన విలువైన వ్యక్తులు మాత్రమే అమెరికాలోనికి రావాలి. మీరు ఎవరికైనా శిక్షణ ఇవ్వాలనుకుంటే ఇటీవల మన దేశంలోని గొప్ప యూనివర్సిటీల నుంచి పట్టభద్రులై వస్తారు కదా, వారికి శిక్షణ ఇవ్వండి, అమెరికన్లకు ట్రైనింగ్ ఇవ్వండి, మన ఉద్యోగాలను కొల్లగొడుతున్నటువంటి వారిని ఇతర దేశాల నుంచి తీసుకురావడం ఆపండి అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే దీంతో ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారాయి. H-1B visa పైన భారతీయులే ఎక్కువ సంఖ్యలో అమెరికాకు వెళ్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో హోవార్డ్ భారతీయులను ఉద్దేశించే ఇలా కామెంట్స్ చేశారు, అవమానించారు, ఈ విధంగా మాట్లాడారని నెటిజన్లు ఒకంత ఆగ్రహం చెందుతున్నారు. H-1B వీసాదారుల్లో ఇండియా 71% వాటా కలిగి ఉండగా ఉంది. చైనా నుంచి 11.7% వాటా ఉంది. వీటిని 3 నుంచి 6 ఏళ్ల మధ్య కాలానికి మంజూరు చేస్తారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో సంబంధించి H-1B visa కలిగి ఉన్నటువంటి వారి సంఖ్య 28 లక్షలుగా ఉన్నట్లు సమాచారం. మరి ఇది ఎలా ఉండగా H-1B visa ద్వారా ఎంతోమంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. ప్రస్తుతం H-1B visa దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జీలను భరిస్తాయి. తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం కంపెనీలకు పెనుభారంగా మారుతోంది. మరి అమెరికా ప్రతి ఏడాది 85,000 వీసాలను లాటరీ విధానం ద్వారా జారీ చేస్తుంది. మరి H-1B visa పొందినటువంటి వారిలో ఇప్పుడు ఆందోళన ఒకంత ఉంది. ట్రంప్ అట్లాంటి నిర్ణయాలు చేస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.